విజయవాడ వరద బాధితులకు కోడుమూరు ఎమ్మెల్యే దస్తగిరి ఆధ్వర్యంలో రేషన్ సరుకులు పంపిణీ చేపట్టారు. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి జయప్రకాష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
నలభై ఒకటవ డివిజన్ లో ఇటు పార్టీ తరపున ఉన్నటువంటి నాయకులు ఇక్కడ పేదలకు, ఇటు ముంపు బాధితులకు ఇక్కడ ఉచితంగా నిత్యావసర సరుకులు పంచుతూ ఉన్నారు. ఇక్కడ ఎమ్మెల్యే దస్తగిరి ఆధ్వర్యంలో ఇక్కడ దాదాపు కోడుమూరు నియోజకవర్గ ఎమ్మెల్యే ఆధ్వర్యంలో దాదాపు వేల మందికి ఇక్కడ నిత్యావసర సరుకుల పంపిణీ జరుగుతూ ఉంది. ఒకసారి ఆయన అడిగి తెలుసుకుందాం ఏ విధంగా జరుగుతుంది. చెప్పండి సార్, ఇక్కడ పంపిణీ ఏ విధంగా జరుగుతుంది, ఎట్లా ఉంది?
ఈరోజు విజయవాడ నగరంలోని నలభై నలభై ఐదవ వార్డు నందు డివిజన్ నందు ఈ యొక్క నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు వరద విపత్తుల కారణంగా ప్రతి ఒక్కరికి సహాయాన్ని అందచేయాలని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో మేము కర్నూలు జిల్లా నందు ఎనిమిది వేల కిట్లను తీసుకుని వచ్చాము. మంత్రి టీజీ భరత్ గారు, అలాగే కె శ్యామన్న గారు, జయనాగేశ్వరరెడ్డి గారు, అలాగే వీరభద్ర గౌడ్ గారు, అలాగే మా అధ్యక్షుడైనటువంటి తిక్కారెడ్డి గారు, ప్రతి ఒక్కరి ఆధ్వర్యంలో మేము తీసుకొని వచ్చి ఈరోజు ఎనిమిది వేల కిట్లతో ఆర్థిక సహాయాన్ని అందించడానికి మేము ఈ విజయనగర విజయవాడ నగరానికి వచ్చి అందిస్తున్నాము. ఈ యొక్క వరదల చూస్తుంటే చాలా హృదయ విదారకంగా ఉన్నాయి. ఈ ఈ వరదల వల్ల ఎంతో నేర్చుకోవాల్సి కూడా వస్తుంది. అందుకే మన నారా చంద్రబాబు నాయుడు గారు కాబట్టి చాలా తొందరలోనే మన నగరాన్ని చాలా ఇమ్మీడియట్ గా దీన్ని క్లియర్ చేయడానికి శాయశక్తులా కృషి చేస్తూ డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో కూడా ఆయన ఈ యొక్క నగరంలో తిరుగుతూ నిద్రాహారాలు మాని ఆయన ఎంతో శాయశక్తులా కృషి చేస్తూ చేస్తున్నాడు. ఎందుకంటే ఆయన ఈ యొక్క మన రాష్ట్రాన్ని సర్వాంగ సుందరంగా మన రాష్ట్రాన్ని ప్రపంచ పటంలో లిఖించ పెట్టడానికి ఆయన హైదరాబాద్ లో ఎంతో శాయశక్తుల కృషి చేస్తున్నాడు. అందుకే ఆయన యొక్క ఆదేశాలతో మేము ఖచ్చితంగా ముందుండి ఖచ్చితంగా మేము కూడా నడుస్తాం ఆయన నడ నడవడికలో అని తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ యొక్క విజయవాడ వాసులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. వీరి వీరిని సహాయం అందించడానికి చంద్రబాబు గారి ఆదేశాలతో మేము కూడా ఇది ఇక్కడికి వచ్చి
అంటే ఇందులో ఎన్ని రకాల వస్తువులు ఉన్నాయి, ఏమేమి వస్తువులు?
చక్కెర, బియ్యము, అలాగే కందిపప్పు, జీలకర్ర, ఆవాలు, నిత్యావసర వస్తువులు మేము అందిస్తున్నాం.